Audio Jungle. Audio Jungle.
అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం మట్లపాడులో ఈ రోజు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎంపీడీఓ ఆదేశాలు అనుసరిస్తూ ఈ సీజన్ మలేరియా, డెంగ్యూ అలాగే టైఫాయిడ్ వంటి వ్యాధుల నిర్మూలన కొరకు పంచాయతీ కార్యదర్శి, సచివాలయ సిబ్బంది అలాగే ఆశలు, ఏఎన్ఎంలు మట్లపాడు గ్రామంలో ప్రజలకి అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఫ్రైడే డ్రైడేలో భాగంగా నీరు నిలబడిన ప్రదేశాలు ఏమైనా ఉంటే అక్కడ దోమలు మండలం పిచికారీ చేయడం జరిగింది. అలాగే బ్లీచింగ్ చల్లించడం, ఇంటి దగ్గర ప్రజలకి అవగాహన కల్పించి నీరు నిల్వ ఉన్న ప్రదేశాలు దోమల మందు పిచికారీ, ఏఎన్ఓ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది మల్లుదొర, రామరాజు, గ్రామ సర్పంచ్ మరియు మట్లపాడు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు అందరికీ తెలిసి ఏం రోజు శుక్రవారం కదా, కాబట్టి ప్రతి శుక్రవారం ఏంటంటే ఫ్రైడే డ్రై డే అని నిర్వహిస్తారనమాట. అంటే శానిటైజేషన్ చేయడం, అలాగే సీజనల్గా వచ్చే వ్యాధులు ఏంటంటే సీజన్లో వర్షాకాలం ఎక్కువ మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వస్తుంటుంది. దీనివల్ల అనేక మంది దోమకాటు వల్ల టైఫాయిడ్ రావడం, డెంగ్యూ రావడం, అలాగే మలేరియా రావడం జరుగుతుంది. దానివల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మన ఇంటి పక్కన శుభ్రం చేసుకోవడము, అలాగే ఎక్కడైనా డ్రైనేజీలు ఏమైనా ఉంటే క్లీన్ చేసుకోవడము మన ప్రజలుగా మన బాధ్యత అనమాట. మా ఇంట్లో అలాగే పంచాయతీ వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళకి ప్రతి శుక్రవారం శానిటైజేషన్ అంటే ముగ్గు అలాగే బ్లీచింగ్ కలిపి జల్లుతూ ఉంటారు. ఎక్కువ ఎక్కువగా ఎక్కడైతే వాటర్ నీళ్ళు స్టోరేజ్ అయి ఉంటుందో అక్కడ జల్లుతూ ఉంటారు అనమాట వాటర్. అలాగే మన బాధ్యతగా ఒక గ్రామస్తులుగా, ఒక ప్రజలుగా మనం ఏం చేయాలి అంటే మన ఇంటి చుట్టూ క్లీన్ చేసుకోవడం, మన డ్రైనేజ్ క్లీన్ చేసుకోవడం, అలాగే పాడైపోయిన టైర్ టొక్కలు ఉంటాయి, టైర్లో కానీ తర్వాత నీరు నిల్వ ఉండకుండా చూడడం. ఏంటంటే అక్కడ నీరు నిల్వ ఉన్న చోట ఏంటంటే దోమలన్నీ గుడ్లు పెట్టుకుంటాయి. గుడ్లు పెట్టుకుని 1-2 రోజుల్లో అవి లార్వాగా మారి తర్వాత అవి ఎక్కువ వ్యాప్తి చెందడం వల్ల ప్రతి ఒక్కరిని ఇంట్లోకి వచ్చి కుట్టడం. అవి ఏంటంటే ఆ యొక్క మురికి గుంటల్లోనే ఉండవు. అవి గుడ్లు పెట్టుకుని లార్వాలుగా పొదుపుకొని అక్కడ ఏంటంటే వాళ్ళ యొక్క సంతానాన్ని మనం అలాగే పెళ్లి చేసుకొని వయసుకు వచ్చాక పిల్లల్ని కంటాం. అలాగే అవి కూడా వాటి యొక్క పునరుత్పత్తి అనేది పెంచుకొని మన మీద దాడి చేయడం వల్ల మనకి డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా ఇలాగనే వస్తాయి. దానివల్ల ఏంటంటే మనకు ఒక్కొక్కసారి మనం జాగ్రత్తలు తీసుకోలేకపోయామంటే అది ఎక్కువ మలేరియా అని టైఫాయిడ్ అని మామూలు నార్మల్ జ్వరమే కాదా అని మనం నెగ్లెక్ట్ చేసేమంటే అది పెద్దదయ్యే ప్రమాదం. దానివల్ల ప్రాణాలు పోయే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఇంటి పక్కన క్లీన్ చేసుకోవడం, అలాగే మురికి గుంటలు ఉన్నా, టైర్ తొక్కలు వాటర్ ఉన్నా శుభ్రం చేసుకోవడంతో పాటు వర్షాకాలంలో నార్మల్ వాటర్ అందరూ తాగుతూ ఉంటారు. అది తాగేది ఏదైనా కూడా కొద్దిగా ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాలు వేడి చేసుకుని తాగడం వల్ల కూడా మనకు చల్లటి నీళ్ళు తాగడం వల్ల, కొన్ని కొన్నిట్లో ఈగలు దోమలు వాడడం వల్ల ఏమైనా బ్యాక్టీరియా ద్వారా, వైరస్ ద్వారా వ్యాప్తి చెందే అవకాశం లేకుండా అనేది వేడి నీళ్ళు తాగడానికి యూజ్ అవుతుంది అనమాట. అలాగే మీరు దగ్గరలో మీకు ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా పంచాయతీ సెక్రటరీ గారి నెంబర్లు అందుబాటులో ఉంటాయి అందరికీ. అలాగే ఆశా కార్యకర్తలు ఉంటారు, యానమ్మ గారు ఉంటారు. మీకు ఏ చిన్న జ్వరం వచ్చినా లేకపోతే తలనొప్పి ఏం వచ్చినా కూడా వర్షాకాలంలో కాబట్టి మొదటగా వచ్చేది ఏంటంటే మలేరియా, టైఫాయిడ్ వస్తూ ఉంటుంది, తర్వాత డెంగ్యూ అనేది వస్తూ ఉంటుంది. వాటన్నిటిని కూడా దగ్గర మీ ఊర్లో ఉండి దగ్గర అందుబాటులో ఉండే వ్యక్తులు ఉంటారు కదా, ఆశా కార్యకర్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ జ్వరం అయితే జ్వరం టెస్ట్ కిట్లు గట్రా ఉంటాయి, అవి చేయించుకోవడం గట్రా చేస్తూ ఉండాలండి. ఎక్కువగా చాలా మంది ఇంతకు ముందు అయితే ఉప్పలపాడులో చూసుకున్నాం, ఎక్కువ మందికి అక్కడ ఎలాంటి కాళ్ళు పడిపోవడం, అలాగే నీళ్ళు తాగడం వల్ల వాళ్ళకి టైఫాయిడ్ ఎక్కువ రావడం గట్రా ఇలాంటి ప్రాబ్లం ఉండేది, మలేరియా కూడా. ముందుటి దానికని చూసుకుంటే ఇప్పుడు అయితే కొంచెం మెరుగ్గానే ఉంది ఉప్పలపాడు అయినా మిగతా గ్రామాలు కూడా. అంతగా అనేది మనం ఏంటంటే ప్రతిరోజు శుభ్రం చేసుకోవడం వల్ల, అలాగే ఫ్రైడే డ్రై డే అనేది ప్రతి శుక్రవారం చేసుకోవడం వల్ల, శుక్రవారం అని కాదు, ఖాళీగా ఉన్న వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఉంటే వాళ్ళు శుభ్రం చేసుకున్నారు అంటే ఎక్కువ చుట్టుపక్కల పరిసరాలు అనేది మంచిగా నీట్గా క్లీన్గా ఉంచుకుంటే ఎలాంటి ప్రాబ్లం అనేది